నమస్తే, మేము తెలుగు మీడియా ఛానల్ మాది.
నమస్తే అండి.
అయితే మీ పేరు మేడం?
నా పేరు సునీత, నాది అమ్మ ఆదరణ ఆర్గనైజేషను. గత 10 సంవత్సరాలుగా తాండూరు మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
గతంలో కూడా అనేక ప్రభుత్వం చేపట్టే కొన్ని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల్లో మీరు ముందు పనిచేసినట్టు ఎంతవరకు?
నేను మొదటిగా ఫస్ట్ ఆడపిల్లలకు ఎక్కువ యూజ్ అయ్యేది లైఫ్లో ఆడపిల్లలు ఎదిగి తన కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఎక్కువ చేశాను. అందరికీ ట్రైనింగ్లు ఇచ్చి గవర్నమెంట్ నుండి కానీ నా ఓన్గా కానీ కొన్ని ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళకి ఉపాధి కల్పించి షాపులు పెట్టేయడం, లేదు అంటే ఇంకొకరి దగ్గర వర్క్ పెట్టేయడము, అట్లా అనేక డెవలప్మెంట్ మహిళలకు ఎక్కువ చేయడం జరిగింది.
ప్రస్తుతానికి రాష్ట్ర గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ నీకు మంచి మీ పనితనాన్ని గుర్తించి అవార్డులు కూడా మీకు మంచి ప్రోత్సాహకరంగా చేసినట్టు వాస్తవమేనా?
వాస్తవమే. ఎందుకు అంటే గత 2016 నుండి దాదాపు 2021 వరకు మన ఇండియాలోనే ఎవరు చేయలేని పనులు నేను చేసి సెంట్రల్ గవర్నమెంట్కి కానీ మన స్టేట్ గవర్నమెంట్కి కానీ ఇవ్వడం జరిగింది. స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ కట్టియడము, దాదాపు 22 గ్రామాలను దత్తత తీసుకొని ఆ గ్రామాలన్నీ కూడా టాయిలెట్స్ కట్టియడం జరిగింది. అక్కడ చాలా సమస్యలు కూడా ఎదుర్కోవడం జరిగింది. గ్రామస్తులు వినకపోవడం, వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి అర్థమయ్యేటట్టు చెప్పి దానివల్ల యూజ్ ఏంటి, నష్టాలు ఏంటిది అదంతా కూడా మేము అర్థమయ్యేటట్టు చేసి పొద్దున్నే 6 గంటలకు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి డోర్లు కొట్టి మరి లేపి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి ఇంటింటికి మరుగుదొడ్లు అనేది నిర్మించడం జరిగింది.
మరి
అది సెంట్రల్ గవర్నమెంట్ కొంత బడ్జెట్ ఇచ్చింది, 12,000లోనే కట్టియాలి, దానికి అమౌంట్ కూడా సరిపోదు. వాళ్ళు గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఒక 5,000 3,000 ఎక్స్ట్రా అమౌంట్ కలుపుకొని మీరు ఇలా చేయడం వల్ల ఫ్యూచర్లో మీకు మంచి మళ్ళీ సెంట్రల్ ఏమున్నా కూడా దీన్ని బేసిక్ చేసుకొని మీకు గవర్నమెంట్ స్కీమ్స్ అనేటివి వస్తాయి, మళ్ళీ మీ ఆరోగ్యాలను మీరు కాపాడుకునే వాళ్ళు అవుతారు అని అర్థమయ్యేటట్టు చెప్పి 22 గ్రామాలను నేను టాయిలెట్స్ కట్టించి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది.
మీరు మేడం, మరి మీరు గతంలో ఈ సేవా కార్యక్రమంలో కొనసాగబట్టి ఒక మహిళగా కొనసాగబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది మేడం?
నేను మామూలుగా 15 సంవత్సరాల నుండి ఈ వర్కులన్నీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా ఒక చిన్న సాదాసీదా ఫ్యామిలీ నుండి వచ్చిన దాన్ని, ఎన్నో కష్టాలు అనుభవించాము. మేము వరకట్న వేధింపులను గురి అవ్వడం జరిగింది. నాకు 3 పిల్లలు ఉన్నారు. పిల్లల బాధ్యత ఏంది, ఇంట్లో సంసారము, మనకు డబ్బు లేకుంటే ఏ విధంగా కష్టాలు పడతాము, ఇవన్నీ కూడా నేను ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నా ద్వారా నేను కొంతమంది మహిళలకు చేయడము, గ్రామాలను అభివృద్ధి అనేది జరిపించడము నేర్చుకొని నేను ఇప్పుడు ఈరోజు 10 మందికి ఉపయోగ పనులు చేస్తున్నా.
ప్రస్తుతము మీరు చేపట్టే మేడం, ఇప్పుడు ప్రస్తుతం చేపట్టే ఇంకుడు గుంతల కార్యక్రమం యాలాల మండలంలో 39 గ్రామ పంచాయతీలో కానీ మీకే అప్పగించిండ్రు. మరి ఆ పనుల విషయంలో మీకు రిస్క్ తీసుకొని చేయడం కొద్దిగా ఇబ్బందికరమే కదా?
అవును, ఇబ్బందికరమే, కానీ నాకేదైనా గవర్నమెంట్ ఇచ్చిన ఇంతకుముందు గతంలో బాత్రూమ్లు కట్టించినందుకు మరుగుదొడ్ల నిర్మాణం మంచిగా చేపట్టినానే మళ్ళీ నా కలెక్టర్ కానీ డిఆర్డిఓ వాళ్ళు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచి ఈ పని ఉందమ్మా చేయగలుగుతావు అంటే నేను 100% సక్సెస్ చేసిస్తా, 10 మందికి ఉపయోగపడే పని నేను తప్పకుండా చేయగలుగుతాను అని నేను వాళ్ళకి మాట ఇచ్చి ఈ పనిని చేపట్టడం జరుగుతుంది. ప్రతి గ్రామ గ్రామానికి మురికి నీరు పోయే ఇంకుడు గుంతలు అనేది నిర్మించడం జరుగుతుంది.
మేడం ఇంత ఇటు రండి. ఇదైతే ఇప్పుడు మీరు చేసే ఇంకుడు గుంత కార్యక్రమం కదా.
ఈ నీళ్ళ మొత్తం మేడం మొత్తం గలీజుగా పురా సారు
అవును అవును,
తర్వాత ఇప్పుడు ఈ మెటీరియల్
అదే ఇదంతా ఊరు మీద వచ్చే అంత మురికి నీళ్ళ ప్లేస్లో ఇది ఇనికి నీళ్లు ఫిల్టర్ అయ్యి భూమిలోకి వెళ్ళిపోతే మన భూగర్భ జలాలు కూడా పెరగడం జరుగుతుంది.
మొత్తం పురా గలీజు పురా.
ఆరోగ్యపరంగా గ్రామస్తులకు ఈగలు దోమలు రాకుండా ఉండడం కోసం అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ ఈ
ఇక్కడ మేడము
ఈ పనులు చేస్తున్న సందర్భంలో మీకేమైనా ఇబ్బందులు
స్కీమ్ అనేది స్థాపించిండ్రు.
ఇట్లా ఇట్లా కట్టమని చూడు మేడం
వస్తున్నాయా?
అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
సార్.
గ్రామస్తులకు దీని విలువ తెలియక, ఇది అర్థం కాక,
చూడ, ఈ నీళ్ళన్నీ మీ పైప్ లైన్లోకి పోతాయి. ఈ నీళ్ళన్నీ పైప్ లైన్లోకి పోతాయి.
పైప్ లైన్ లేకపోతాయి.
ఇది మంచిది కాదు అది కాదు అని ఎన్నో అపోహలను
ఏమన్నా ఈ లీకేజ్ ఎట్లా తాగుతారు మంది ఆలోచించండి మీరు.
ఎట్లా తాగుతారు ఏం కథ ఎరుగుడు
ఎదుర్కోవడం, వాళ్ళకు సమాధానించి చెప్పడం అనేది
మొత్తం అంతా
గలీజు ఉంది మొత్తం.
జరుగుతుంది.
మా ఊళ్ళో ఉన్నంత గలీజ్ ఆడలేదు.
మెటీరియల్ కూడా తెప్పించిండ్రు
ముందు మరుగుదొడ్లని చెప్పి మేడం జర మా ఏమన్నా అని హనుమంతు
ఎందుకంటే ఇది ఎప్పుడో మేము పూర్తి చేసేవాళ్ళం, కొంచెం వర్షాల కారణంగా
సరే అక్కడికి వెళ్ళి అంటే ఇక్కడ
మేడం.
అని.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్న సందర్భంగా గ్రామస్తులు కూడా అంటున్నారు, మరి ఇక్కడ గ్రామంలో కూడా మరుగుదొడ్లు లేక మహిళలకు ఇబ్బంది అవుతుందని.
మరుగుదొడ్లు లేక చూడు,
మరి ఆ
మేడం, ఇటు మరుగుదొడ్లు లేవు
నీ ఇక్కడ చూడు ఈ నుంచి
విషయం కూడా
ఇక్కడ పాటుకు మొత్తం అంతకు లేక వచ్చింది.
ఇక్కడ, ఈ నుంచి ఇక్కడ.
ఎంపీడీఓ కానీ ఉన్న స్థాయి
ఈ పైప్ లైన్ కూడా ఇట్లా పోయింది.
అయితే మీరు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి నేను కూడా చెప్పేది చెప్తా, సార్ ఇట్లా గ్రామస్తులకు ఇబ్బంది అవుతుంది, రోడ్ల మీద అన్ని గలీజ్ చేయడం
అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి.
అప్పుడు
జర ఒక జర
జరుగుతుంది.
కేసీఆర్ ప్రభుత్వం
మేడం ఒక పారిగా
కొంతమంది అప్పుడు వచ్చినాయి కానీ దాన్ని వినియోగించుకోలేదు.
ఉన్నప్పుడు ఆయన మన హనుమంతే చేసిండు, హనుమంత్ సార్.
ఎంచుకోలేరు.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చారు, కానీ గ్రామస్తులకు దాని విలువ తెలియక, మరుగుదొడ్ల విలువ తెలియక చాలా
ఎంత గలీజ్
తెలియక
మంది కట్టుకోలేదు.
మన వల్ల మరుగుదొడ్లు లేక కొంతమంది కింద
కడుక్కోలేరు.
ఇప్పుడేమో మళ్ళీ కావాలంటున్నారు.
చెప్పలే.
అవును.
కాబట్టి రోజు రోజుకు ప్రజల్లో అవగాహన అనేది కలుగుతుంది.
ఏ మేము ఎంత గలీజ్ నీవే కసను కానీ కసినంత గలీజ్ కొడుతుంది.
కాబట్టి మళ్ళీ కూడా స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ ప్రోగ్రామ్స్ను, IHHL ప్రోగ్రామ్స్ను మళ్ళీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించాలని గవర్నమెంట్కి, మోదీ ప్రభుత్వానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ నుంచి ఇక్కడ ఎసికలేను, ఈ నుంచి ఇక్కడ మా తల్లి
మళ్ళీ కూడా అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా.
అంతే.
మీ ద్వారా మా తెలుగు మీడియా ద్వారా మేము కూడా ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని కూడా చేపడతాం, అధికారుల దృష్టికి తీసుకొస్తాం. ఎందుకంటే గ్రామస్తుల ఆవేదనను మీరు మీ ముంగల్నే చెప్తున్నారు కాబట్టి ఒకసారి ఈ ఇంకుడు గుంతలతో పాటు ఆ బాత్రూమ్లది కూడా కొద్దిగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు మేడం.
ఇది ఒకటి హనుమంతు ఏమన్నా అని పుర గలీజుగా అయిపోతున్నది.
Thanks అండి.